వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు బాంధవుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో రైతులు పడుతున్న ఇబ్బందుల్ని గుర్తించి వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వ్యవసాయమే దండుగా అనుకునే కూటమి ప్రభుత్వ నిర్ణయాన్ని సవాలు చేస్తూ రైతులకు మేలు జరగాలని ఈ రైతు పోరు కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ రోజున యూరియా అనేది పెద్ద స్కామ్గా తయారైంది రాష్ట్రంలో. చివరికి క్యూల్లో చెప్పులు పెట్టిపోయే పరిస్థితి ఉంది. రైతులు ఈరోజు చెప్పులు క్యూలో పెడతా ఉన్నారు, రేపు ఎక్కడ పెడతా అర్థం కాని పరిస్థితి. అట్లాగే అనంతపురం జిల్లాకు వస్తే అన్ని ఫేక్ మాటలు మాట్లాడతారు. ఈ రోజు కూడా సరిగా విత్తనం లేదు, ఈ రోజుకి ఐఏబి మీటింగ్ జరగదు, ఈ రోజుకి హెచ్ఎల్సీలోకి నీళ్లు రావు, ఈ రోజుకి రైతులు నాట్లేసుకోలేదు. నాట్లేసుకుని ఉంటే యూరియా వాళ్ళు వీళ్ళకి పండగ చూపించుండే వాళ్ళు ఈ రోజున రేపు వచ్చే చంద్రబాబు నాయుడు గారికి జిల్లా ప్రజలాఖరికి. అట్లాగే ఒక్క రైతు భూములేక కూడా చుక్క నీళ్లు కూడా హంద్రీనీవా ద్వారా పోలే. కేవలం అక్కడ తీసిపోయినాం చూసినామనే మాట తప్పనిస్తే అనంతపురం జిల్లా రైతుకి ఏమాత్రం కూడా న్యాయం జరగలేదు. ఇంక అనేక అంశాలు మాట్లాడుకోవచ్చు. మా నియోజకవర్గంలో సింగనమల్ల అయితే అరటి రైతులు పడే కష్టం, హార్టికల్చర్ రైతులు పడే కష్టం, ఎక్కడ ఇన్సూరెన్స్ లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, ఏ సాయం కూడా లేదు, కేవలం మాటలు మాత్రమే ఉన్నాయి. ఈ మాటలు మాట్లాడుతూ అబద్ధాలు చెప్పి రాజ్యం చేసే పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం యొక్క కళ్ళు తెరిపించడానికి జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన చేపట్టిన ఈ కార్యక్రమానికి వేలాది మంది రైతాంగం ఐచ్ఛికంగా పాల్గొన్నారు. ఎంత అణచివేత ఉన్నప్పటికీ సరే ఈ రోజున వైఎస్ఆర్సీపీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డి సైనికుడు అణచివేతకు భయపడ్డని స్పష్టంగా చెప్తా ఉన్నాం. రైతుల ప్రయోజనాలు కాపాడేది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలతో పనిచేసే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని స్పష్టంగా చెప్తూ, ప్రభుత్వం కేవలం మాటలు మానేసి ఈ జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులు కూడా కేవలం వాళ్ళ అధినాయకు అధినాయకునికి చప్పట్లు కొట్టడం మానేసి ఈ జిల్లా ప్రజల గురించి ఆలోచించమని, నీళ్లు, విత్తనాలు, ఇన్సూరెన్సు, మాకు కావలసిన అనేక రైతు లబ్ధి పథకాల్ని అమలు చేయాల్సిన అవసరం ఉంది. మీరు పట్టించుకోకపోతే మీరే అర్థం చేసుకోవాలా, రైతులు ఈ రోజున క్యూల్లో పాపం కూర్చోలేక చెప్పుల్ని పెట్టి క్యూలో ఉన్నామనే పరిస్థితి ఉంది, గమనించమని కోరుతా ఉన్నాం. రైతు బాగుంటేనే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు చంద్రబాబు నాయుడు గారు రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది.